నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండల పరిధిలోని రుద్రారం గ్రామంలో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామస్తులు ఆందోళన బాట చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ పరిధిలోని కోళ్ల వ్యర్థాలను తీసుకుని వచ్చి మా ఊర్లోని ప్రైవేట్ వ్యక్తులు చెరువులలో చేపల పెంపకం కోసం వాడుతున్నారని, వాటి వాడకం వలన మా గ్రామంలో కుక్కల బెడద తీవ్రంగా అయి భరించలేని దుర్గంధం వెదజల్లుతుందని, దానికి తోడు మా గ్రామ పర్యావరణంతో పాటు పరిశుభ్రతకు కూడా నోచుకోకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏది ఏమైనా చేపల పెంపకంలో కోళ్ల వ్యర్థాలను వాడడం వలన మా గ్రామస్తులు తీవ్ర అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని మా గ్రామాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నారు.
మండలం, నల్గొండ జిల్లా. మా యొక్క ఊరిలో గత 10 సంవత్సరాల నుంచి చికెన్ వ్యర్థాలు, చేపల వేస్టేజ్ తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్న 14 చెరువులో చెందిన వారు చెత్త వేస్తూ ఊరు మొత్తాన్ని చుట్టూ అపరిశుభ్రంగా ఉంచుతూ దానికి తగ వాళ్ళు వ్యర్థాలను క్లియర్ చేయకుండా ఈ చెత్త చెదారం తీసుకొచ్చి గవర్నమెంట్ జాగాలల్లా వీళ్ళు వాడిన నీళ్ళని గవర్నమెంట్ కెనాలకు వదిలి మన రుద్రారం చెరువులకు వదిలి మొత్తం విషకలుషితం చేస్తూ బర్రెలు వాటిని తాగడం వల్ల అవి అనారోగ్యం పాలవుతూ కుక్కల వల్ల కుక్కలు మనుషులు కరుస్తున్నాయి. బర్రెలను కరచడం వల్ల బర్రెలు చనిపోవడం జరిగింది. మనుషులకు ఇప్పటికి చాలా చాలా సార్లు ఇబ్బంది పడ్డారు. దోమలు, విపరీతమైన దోమలు.
మాది రుద్రారం గ్రామం, మిర్యాలగూడ మండలం, నల్లగొండ జిల్లా. గత 10 సంవత్సరాల నుండి ఉమ్మడి నల్లగొండ జిల్లానే కాకుండా హైదరాబాద్, మహబూబ్నగర్ అక్కడి నుంచి కూడా చికెన్ వేస్టేజ్ అనేది తీసుకురావడం, తీసుకొచ్చి ఎక్స్పోర్ట్ చేసుకొని వీళ్ళు డ్రమ్ములలో తీసుకొచ్చుకొని వేయడం వల్ల వాటిని తాగినటువంటి బర్రెలు, గేదెలు వ్యాధుల బారిన పడడం, అదేవిధంగా కుక్కల తీవ్రత ఇబ్బందులు గురవుతా ఉన్నాం. ఇబ్బందులు గేట్ వేసినా కూడా కుక్కలు ఒక 10-15 కుక్కలు వచ్చి గత 15 రోజుల క్రితమే మా ఇంట్లో ఉన్నటువంటి బర్రె దూడను కూడా పట్టినాయి. అయినా కూడా గతంలో వీళ్ళకి 6 నెలలు సమయం ఇచ్చినాం. సమయం ఇచ్చినా కూడా వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు, మేము ఇంతే చేస్తాం, మేము ఇదే చేస్తాం అనేటి వాళ్ళ ఇష్టానుసారంగా మా అని అంటున్నారు. మేము గత ఒక 3 రోజుల క్రితం పోలీస్ స్టేషన్కి పోయినాం, ఇక స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి కాడికి పోయినాం. పోయినా కూడా వీళ్ళు ఇదే విధంగానే చేస్తూ ఉన్నారు తప్ప ఏం లేదు. మాకు ఎటువంటి ప్రాణహాని జరిగినా కూడా మీ కుంటాల మీద బాధ్యత అనేది కూడా మేము చెప్తున్నాం ఈ ప్రెస్ ద్వారా. వాళ్ళని ఖచ్చితంగా మా ఈ కోడి పేగులు అనేది ఆపాల్సిందే. ఆపకపోతే రానున్నటువంటి తరాలకు ఇప్పుడు ఎక్కడైతే మునుగోడు, నల్గొండ జిల్లాలో ఎక్కడైతే కాలు వంకర ఆ విధంగా అయితే పిల్లగాళ్ళు ఫ్లోరోసిస్ వచ్చి ఏ విధంగా అయితే బాధపడుతున్నారో రానున్నటువంటి రోజులలో మా మనవడైతే మనవరాలు ఎవరైనా సరే అదే బారిన పడతారు. కాబట్టి ఇది తక్షణమే ఆపి దీనికి విముక్తి కలగాలి. ఇది ఇక్కడ విముక్తి కలగకపోతే నెక్స్ట్ ప్రజావాణిలో కలెక్టరేట్ పోతున్నాం, అక్కడ కాకపోతే సీఎం దాకా ఈ సమస్యను తీసుకుపోయి తక్షణమే ఆపాలని మేము కోరుకుంటున్నాం.
నల్గొండ జిల్లా మిర్యాల మండలం రుద్రారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ యొక్క చేపల చెరువుల వల్ల ఆ వల్ల ఆ నీటి కాలుష్యం వల్ల బోర్లు ఎన్నడైనా తెల్లగా వాటర్ వచ్చేవి, వాటి వల్ల పొల్యూషన్ వచ్చి ఇప్పుడు పచ్చగా వస్తున్నాయి. కాబట్టి వీటి వల్ల నీటి వల్ల ఇప్పుడు పిల్లల వికలాంగులు కానీ అనారోగ్యం గురి పడుతున్నారు. అట్లాగనే వీధి కుక్కల ద్వారా ఈ బెడద కూడా అరికట్టాలని కూడా గత ప్రభుత్వాన్ని మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సర్కార్ని కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏమనగా మన రుద్రారం గ్రామ పరిధిలోని చేపల కుంటలు ఈ పొల్యూషన్ కోడి పేగులు అయితే ఏముందో అవి ఆపి వాటి వల్ల మీ తవుడు మిక్చరు ఏదైనా వేసుకొని వాళ్ళు ఉపాధి వాళ్ళు కల్పించుకుంటూ మాకు కూడా సహకరించాలని కూడా వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం. అలాగే మన గ్రామ సమస్యలు ఏమున్నా కూడా పరిష్కరించుకొని వారికి ముందడుగు వేయాలని కూడా వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇరు వర్గాల వాదనలు కాకుండా ఊరి సమస్యల గురించి మాట్లాడుకుని మెయిన్ ఇంపార్టెంట్ కోడి పేగులు సార్. ఇదన్నీ మెయిన్ పిల్లలు చిన్న పిల్లలు చనిపోవడం కానీ వృద్ధులు చనిపోవడం కానీ అనారోగ్యం మెయిన్ బోరు పొల్యూషన్ పచ్చగా వస్తున్నాయి. ఆ వాటర్ కూడా రాబోయే తరాలకు కూడా వాళ్ళకి ఇబ్బంది కలుగుతా ఉంది. ఈ ఊరు కూడా పోయే సమస్య వస్తుంది కాబట్టి అది కూడా అరికట్టి సమస్య ఏమున్నా నిదానంగా పరిష్కరించుకొని అందరి సహకారాలు కృషి చేసుకొని తవుడు ఉంటుంది, మిక్చర్ ఉంటుంది, దానికి కూడా పరిష్కారాలు ఉంటాయి. చేప చెరువు ఎవరు వద్దనలేదు, వాటి కూడా మంచి మేత పెట్టుకొని వారు కూడా పెంపుకుని మంచి చేపలు వేసుకొని వాటికి పెంపించుకొని అనుకుని చేసుకోవచ్చు అని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ విధంగా మీరు సహకరించినట్లయితే అలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించి అందరూ జిల్లా కలెక్టర్ కూడా మేము కూడా వినతిపత్రం ఇస్తాం. ఆ విధంగా స్పందించి కూడా ముందుకు రావాలని కూడా రైతులను కానీ వ్యవసాయదారులు కానీ అదేవిధంగా కుటుంబ సభ్యులు అందరి రైతులందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సమస్య పరిష్కరించుకోవాలని కూడా నేను యొక్క మీడియా ద్వారా ప్రెస్ మీట్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ద్వారా తక్కువ 10 రూపాయలు వస్తుంది, అదే స్పీడ్ కానీ వేరే తౌడు మిక్చర్ వాటికి అధిక లాభాలు వస్తాయని కూడా రైతులు గుర్తించి వాటి కూడా ముందుకు సేంద్రియ పదార్థాల ద్వారా ముందుకు పోవాలని కూడా వారి యొక్క కుంటల యొక్క వారి విజ్ఞప్తులు నేను కోరుకుంటున్నాను.